గైస్ మేము ఇప్పుడు కబడ్డీ ఆడుతున్నాం.
మచ్చా చక్క మచ్చా మచ్చ. ఏ వెనక్కి రండి, వెనక్కి రండి.
ఏ
చక్క చక్క చక్క.
ఏ పార ఎర్నా కొడక, నీ అమ్మ ఇచ్చుని దొంగ, నీ అమ్మ దొంగ.
మళ్ళీ కబడ్డీ ఆడదాం.
అట్నా మామ.
ఏందే?
కబడ్డీ.
ఎవరు?
మేము ఎరుపు టీము, పంతులు.
అదే టీమ్ తో కబడ్డీ కూడా ఆడదాం. ఆ కబడ్డీలో ఆ సినిమాలో ఉంది చూడు, అదేందే కూతైందే కూతైందే.
మచ్చాపు తోడు మచ్చాపు తోడు మచ్చాపు తోడు.
చెరకు తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జన్ లజ్జన్.
ఓకే.
ఓకే, అట్నా.
Like share, like share.
అందరూ భయం 222ని life like share subscribe.
like share subscribe నా వీడియోలన్నీ భయం 222లో వస్తాయి.
నా వీడియోలన్నీ భయం 222లో వస్తాయి. అందరూ చూడండి.
అందరూ చూడండి.
అందరూ చూడండి.
చూడాలంటే దాంట్లో చూడండి.
నన్ను చూడాలంటే దాంట్లో చూడండి. నమస్తే.
ఓకే బ్రో, బ్రో బ్రో ఉండి బ్రో. బాగుంది బ్రో.
కబడ్డీ ఇట్టే ఆడదామా?
బాగుంది బ్రో.
వద్దు.
బాగుందా? బాగుంది బాడీ. కంటెంట్ వస్తుంది బ్రో, కంటెంట్ వస్తుంది బ్రో.
అయిపోయి.
ఏయ్, వేసిన పక్కన సేమ మనకైతే బాగుంటుంది, లఘువుగా ఉంటుంది. ఉంటుంది. అట్టంటావా?
నాకు తెలుసు మచ్చా.
సరే అన్న, సరే అన్న, సరే అన్న.
ఈడుంటే ఏముంటదా?
అవును. ఏ ఏ చిగ్గు చిగ్గా.
విజిల్.
అద్దు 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 అద్దు, అది మగోడిచ్చి.
గాయస్ మేము ఇప్పుడు కబడ్డీ ఆడుతున్నాం. చెప్పు.
మేము కబడ్డీ ఆడుతున్నాం.
ఎవరు టీమ్? నువ్వు నేను.
నువ్వు నేను
అద్నాను, అద్నాను ఇమ్రాన్.
అద్నాను ఇమ్రాన్.
ఇమ్రాన్, ఇమ్రాన్ రా.
రా ఇమ్రాన్.
ఇగో ఈడ వికెట్ తీసిపడి దగ్గర
దాడ ఆ ఎమ్మె ఎంతలా ఉన్నది?
పుక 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 పుక
పద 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 పద.
పుక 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 పుక.
మే. చే.
అరస్తారు.
అవుట్ మధ్యలో కోత ఆపింది చేయి పోయా.
కోత ఆపేనా?
కోత ఆపింది చేయి పోయా.
కోత ఆపేనా?
అవుట్.
నువ్వే అవుట్ అవుతావు. నేను ఎందుకు అవుట్ అవుతాను? నువ్వే అవుట్ అవుతావు. నువ్వు రా, నువ్వు రా ఇంకా.
నేను
రా రా.
ఇంకోసారి రా.
నేను అన్నిసార్లు రాను, ఒక్కసారి నువ్వే రా.
మచ్చ చెక్క మచ్చ చెక్క మచ్చ చెక్క మచ్చ చెక్క మచ్చ చెక్క మచ్చ చెక్క మచ్చ మచ్చ చెక్క మచ్చ చెక్క మచ్చ చెక్క మచ్చ చెక్క మచ్చ చెక్క మచ్చ చెక్క.
నేను అవుట్ ఉండు. నేను అవుట్ ఉండు. నువ్వు వదులు నన్ను. అవుట్ పో.
యాడా మచ్చ చెక్క మచ్చ చెక్క
పారా నా.
వచ్చేసింది పాయింట్. రా రా.
నేను అవుట్ పో నువ్వు.
పెద్ద మాట అన్నాడు సరాడు.
నేను అవుట్, నేను అవుట్. ముగ్గురు ఉన్నారు పో.
ఉండు, ఇప్పుడు షరీఫ్ భాయ్ పాయింట్ తెస్తాడు.
సార్ పట్టుకో పట్టుకో.
వేడే వేడే వేడే. ఇద్దరు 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 ఇద్దరు. నువ్వేరా నువ్వేరా నువ్వేరా.
ముగ్గురు అవుట్ చేసుకుని రాపో.
యాడ ముగ్గురు జుడి ఎంత తలా ఉన్నారు.
వెనకరా రే రే వెనకరా రే ముజ్జు ముజ్జు వెనకరా.
నేను అవుట్.
ఉండరా. పూకా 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 పోయా, నేను వస్తున్నాను.
రా దా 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 రా రా లా దగడ దాల చిన్నవాడ.
రా రా. ఏ వెనకరండి వెనకరండి వెనకరండి. ఒరే మచ్చ చక్క మచ్చ చక్క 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 ఆయన వస్తాడు, వెనక్కి రండి.
తగిలేసిందా?
దో.
నాకు గస, నాకు గస, నువ్వు నాకు గస పోనా.
ఓడు రావాలి, ఇప్పుడు వచ్చినప్పుడు పట్టి దీని కింద వేసావు అనుకో. అవుట్ రాండి, ఇప్పుడు మధ్యాహ్నం పంపిండి.
ఏ నేను అవుట్ పోరా, నేను ఆడినా. లేదు.
ఏను ముండిలు ఆడుతున్నావా?
ఏ నేను ఆడినా.
అది భయపడ్డాను.
నేను భయపడినా. నాకు గస గస.
మనోడు పోతాడా?
నాకు గసగా ఉంది, నేను ఆడినా.
వాడు వచ్చిందా?
ఏక్ మినిట్.
అవుట్ అయిపో అవుట్ అయిపో అవుట్ అయిపో అవుట్ అయిపో అవుట్ అయిపో అవుట్ అయిపో అవుట్ అయిపో.
ఇదేంట్రా అయితే?
ఆహా నేను ఆడినా. ఏ పారా ఎర్రి నా కొడక, నీ అమ్మ ఇచ్చు నిజంగా, ఇటు నిజంగా.
పడక.
కిత్తిని.
నాకు గసుగా ఉండదు, పోనా, నేను రాను.
ఓ.
నేను ఆడినా.
ఓడిపియా ఓడిపియా?
ఓడిపోయినాను.
లేదా?
ఓడిపోయినాను.
వట్టకాయలు ఉన్నాయా లేవా? వట్టకాయలు లేవా?
లేవు.
వట్టకాయలు లేవా?
పోయి రాయా.
యాడికి గేమ్ సగిల పోయేదే?
ఏ, నేను నీ అమ్మని దెంగలే. నేను కొట్టుకొని చచ్చిపోతాను. ఏయ్, పోరా! నాకు గసగా ఉండదు, ప్రాణం బాగలేదు, గుమ్మను కూడా ఉండను.
గేమ్ ఆడుతా
రెస్ట్ ఇచ్చే, రెస్ట్ ఇచ్చే, కాసేపు రెస్ట్ రెస్ట్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
నువ్వు అప్పుడు ఏమరా?
అయ్యో పాపం.
ఏమరా నీ అమ్మ నా దెంగ. ఏమరా అని నేను ఆను. తీయనా తీయనా.
ఆయన ఏంది కొడుతున్నాడు నిన్ను?
గమ్మను అనుకోనా అన్న, గమ్మను.
ఏందన్నా ఇదే?
లోపల తాళం, బయట తాళం.
బయట తాళం వేస్తున్నాడు.
తాళాలు తీసుకురా, తాళాలు తీసుకురా.
డోర్ వేసినారు బయట.
డోర్ ఎవడికి ఇచ్చినావా? పచ్చి తీసుకురా పో.
అందరు
ఇవాళ
అందరూ పోవాలా?
మనం కూర్చో కూర్చో కూర్చో.
మచ్చా కూర్చో, రిలాక్స్.
ఎవరు సతాయించొద్దు, ఎవరు సతాయించొద్దు.
కూర్చోండి కూర్చోండి, రెస్ట్ తీసుకొని.
ఉండన్నా.
నీళ్ళు కావాలా? నీళ్ళు ఇవ్వచ్చు మచ్చాకి.
నీళ్ళు కాదు అన్నా, ఉండనా కసేపు కసేపునా
లే కైసా
అయిపోయింది,
అన్నా, ఇంకొద్దన్నా.
కూర్చో, నాటకాలు తెంగిన చాలు కానీ.
లే లే, మీ మడ్లు కూడా వస్తాను.
మచ్చా అంత కూర్చో మచ్చా.
గమ్మన ఉండిపోవడం అన్నా అంటాను తర్వాత.
లేదు
అయ్యయ్యో.
రే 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 రే.
అమ్మ చంపేస్తున్నారు రస.
అది కాదురా, ఆయన శారీ నుంచి పోతలే
ఓ నతనది.
ఏడుండేది ఏంది మార్గం, ఏడు లేనిది ఏందబ్బా? చూడు, ములిసేదానికి కూడా లేదు. ఇది మ్యాట్ ఇది.
మచ్చా నాకు రెండు బాల్.
నేనేను మామ, వేసుకోబో, నాకు ప్రాణం బాగాలేదా?
లైన్.
పో.
మే
చూడు చూడు, టీమ్ టీమ్.
మావా
మరి టీమ్ లేలో
గర్ల్ ఫ్రెండ్
బాగాలే.
నువ్వు టీంలో టీ షర్ట్ దిలాయా థా और టీ షర్ట్ ఇట్టే ఉన్నాయి కబడ్డీ ఇట్టే ఆడదావా?
ఓకే బ్రో. బ్రో బ్రో ఉండి బ్రో, బాగుంది బ్రో, భలే ఉంది బ్రో.
సరే సరే.
నీ ఆరా.
సరే సరే, కానీ నువ్వు, నేను, పెద్ద
దో దో బ్రో బ్రో.
అద్దాను.
ఈడు కెప్టెన్ అయితే నాన్ను.
ముగిచ్చే.
ఈడు ఒక ఎరుపుగా నాది.
ఏ, పోరా.
ఆరా నీ. మేయ్, నువ్వు మూసుకొని రాయా.
రా, మీ టీం పోండి.
వద్దేనా?
కబడ్డీ కబడ్డీ కబడ్డీ. ఎంపైర్ నువ్వే.
కబడ్డీ ఎంపైరా?
ఆ.
కబడ్డీకి కూడా ఎంపైర్లా?
వాళ్ళే ఓడు. కోర్టు దాటేసి ఇది చేస్తే.
యాడ మధ్యలో గిర్రలేదా?
పక్క ఇదే లైఫ్ లైన్, బేస్ లైన్, అదే లైఫ్ లైన్.
వికెట్లు తీసుకురా.
మ్యాచ్ రండి.
వికెట్లు తీసుకురా.
ఆహా, టీ షర్ట్ లేకపోతే ఆడలేం. ఆ గుమ్మండు నా కడుపే బాగలేదు.
సరే కానీ.
ఆయన.
ఏం చేస్తా? మనం ఏం చేయాలి ఇప్పుడు?
మ్యాచ్ ఆడాలి పద.
సాబనం చేస్తున్నాడా?
మ్యాచ్ కాదు మచ్చా. బ్యాటీరా.
నా.